హాయ్ అండి, నమస్తే. Welcome to junnu vlogs. శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో వాళ్లకు మాత్రం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
నా వాయిస్ మాత్రం కొంచెం చేంజ్ అయింది, ఎందుకంటే నిన్నంతా ఉపవాసం ఉన్నాను, మొన్న నైట్ కూడా నిద్రపోలేదు, అందుకే నాకు వాయిస్ కొంచెం సరిగా రావట్లేదు.
నిన్న నేను వరలక్ష్మి వ్రతం అయితే జరుపుకున్నాను. మా ఇంటికి చాలామంది ముత్తైదులు వచ్చారు.
అయితే ఈ అమ్మ ఇలా అంటుంది, ఆ అమ్మ అలా అంటుంది. అలా కాకుండా ఎవరి మాట వినకుండా మీకు నచ్చినట్టు మీరు వరలక్ష్మి వ్రతం చేసుకోండి. అమ్మవారు ఎప్పుడు మన వెంట ఉంటుంది. వరాల మహాలక్ష్మి వరాలు ఇస్తూనే ఉంటుంది. మీకు నచ్చినట్టు మీరు చేయండి. ఎందుకంటే వచ్చిన పూజారి ఈసారికి ఒక పూజారిని పిలిపిస్తాము, మరోసారి ఇంకో పూజారి వస్తారు. ఆ పూజారి తనకు నచ్చినట్టు తను చేస్తారు. ఈ పూజారి గారు ఈ పూజారికి తెలిసినట్టుగా ఈ పూజారి చేస్తారు. వచ్చిన పూజారియే వాళ్ళకి నచ్చినట్టు చేసినప్పుడు మనం చేసే దాంట్లో తప్పేం లేదు. కాబట్టి మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. వరాలు ఇచ్చే వరలక్ష్మి మనతోనే ఎప్పుడు ఉంటుంది. మనం ఏదైతే కోరుకుంటామో అది మనకు నెరవేరుతుంది. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు చాలామంది. అయితే కుదరని వాళ్ళు నాలుగో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. నాకు రెండో శుక్రవారం కుదరలేదు, ఎందుకంటే మేము తిరుపతి వెళ్ళాము. అక్కడ అమ్మవారిని అయితే పూజించుకున్నాను. మళ్ళీ నాలుగో వారం నిన్న ఇంటికాడైతే ఘనంగా అయితే చేసుకున్నాను అమ్మవారి పూజ. మా ఇంటికైతే 11 మంది ముత్తైదులు వచ్చారు. చాలా మంచిగా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాయి. ఆ అమ్మవారిని పూజించుకుంటే అంత మంచిగా జరుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. పూజలో కొంతమంది పాల్గొన్నారు, ఇంకొందరు తర్వాత వచ్చారు. చాలామందికి నేను వాయనం ఇవ్వడం అయితే జరిగింది. పెద్దవాళ్ళ దగ్గర నేను ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. వాళ్ళ ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉండాలి. మీ ఆశీర్వాదం కూడా నాకు ఎప్పుడూ ఉండాలి. మీరు కూడా నన్ను దీవించండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటివి మంచి మంచి వీడియో అయితే తీసుకొస్తాను మీ ముందుకి. ఫస్ట్ టైం నేను వీడియోలో కనిపిస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. పూజ చాలా బాగా జరిగింది. మీరు కూడా నన్ను దీవించండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.